క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి.
చిరిగిపోతుంది.
మత్తయి గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం నలభై మూడో వచనం. నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును దేవి ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు పాఠం పేరు రాసుకోండి. ఎవరి కొరకు ప్రార్థన చేయాలి? ఎవరి కొరకు ప్రార్థన చేయాలి? ఎవరి కొరకు ప్రార్థన చేయాలి? ఎవరి కొరకు ప్రార్థన చేయాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం ఇక్కడ ఏంటంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై మూడో వచనం, నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువులను శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఏమని చెబుతున్నారు ఇక్కడ? ఏమని చెబుతున్నారు యేసుక్రీస్తు ప్రభువారు? ఏమని చెబుతున్నారని అంటే, నీ పొరుగువాన్ని ప్రేమించి, పొరుగువాన్ని ఏం చేయాలంట? ప్రేమించాలి.
నిన్ను వలె నీ పొరుగు వారిని ఏం చేయాలి? ప్రేమించాలి. దేవుడు ఎవరు అనంటే ప్రేమాస్వరూపి. ప్రేమ లేని వారు దేవుణ్ణి చూడలేరు. తర్వాత నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పున్నదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి. మీ శత్రువులను ప్రేమించుడి. నిన్ను ఎవరైనా ఏదన్నా అన్నా, ఎవరైతే నీకు ఒకవేళ నీతో మాట్లాడకపోయినా, లేకపోతే అనేక సందర్భాలు ఇక్కడ ఏమని చెప్తున్నారంటే మీ శత్రువులను ప్రేమించుడి, తర్వాత మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఎవరి కొరకు ప్రార్థన చేయాలంటే మిమ్మును హింసించు వారి కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మాట ద్వారా అస్తమానం ఏం చేస్తున్నారు? నిన్ను బాధ పెడుతున్నారు, హింసిస్తున్నారు. వారి మాటల ద్వారా, వారి క్రియల ద్వారా నిన్నేం చేస్తున్నారు? హింసిస్తున్నారు. కానీ వారి కోసం నువ్వు ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి అని చెబుతున్నారు. అసలు ఈ మనస్సు కలిగి ఉంటే నీలో రోగం అనేది ఉండదు. అసలు ఈ మనస్సు కలిగి ఉంటే అసలు అద్భుతంగా ఉంటుంది. మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని చెబుతున్నారు. తర్వాత ఇక్కడ ఏమని చెప్తున్నారంటే ఆ చూడండి, మత్తయి గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం పదో వచనంలో, నీతి నిమిత్తం హింసింపబడేవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. అంటే నీతి నిమిత్తం నువ్వు హింసించబడుతున్నావనంటే పరలోక రాజ్యం నీదే. నిన్ను ఎవరైనా హింసిస్తున్నారు అని అంటే వారి కొరకు ఏం చేయాలి? నువ్వు ప్రార్థన చేయాలి అని చెబుతున్నారు. ప్రార్థన చేయటం కాదు, ఈ రోజు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఒకటంటే తిరిగి ఇంకా నాలుగు అంటున్నారు. ఎంత భయంకరమైన విషయం ఏంటంటే వీళ్ళు అసలు క్రైస్తవులేనా, క్రీస్తుని నమ్ముకున్నారా అనే విధంగా ఈ రోజున మారిపోతుంది సమాజం. కుటుంబం అలాగే ఉంది, సమాజం అలాగే ఉంది, ఊరు అలాగే ఉంది, ప్రతి ఒక్క చాట కూడా అలాగే కనపడుతూ ఉంది. ఎక్కడ ప్రార్థన చేస్తున్నారు? అయ్యో వారు ఒక మాట అన్నారే, వారు ఎందుకన్నారు, వారి నిమిత్తం నేనేం చేయాలి? ప్రార్థన చేయాలి అనే విధానం లేదు. ఆ మనసు కలిగి ఉండాలి అని చెప్తున్నారు. నువ్వు క్రీస్తులో ఉన్నప్పుడు, దేవుని పని చేస్తున్నప్పుడు, నిందలు ఇవన్నీ హింసలు ఇవన్నీ వచ్చినప్పుడు ఆయన ఏం చెబుతున్నారంటే, మీరు ఆ మిమ్ముల్ని హింసించు వారు నీతి నిమిత్తం మీరు హింసింపబడుతున్నప్పుడు మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీదే అని చెబుతున్నారు. అన్ని విషయాల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏం చేయాలని అంటే ఆ ప్రార్థన చేయాలి. ఈ విషయాలు గ్రంథం చదివితే ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. ఈ రోజున తప్పులు పట్టేవారు ఎక్కువగా ఉన్నారు, కానీ ఆ వాక్యం ఏం చెబుతుంది, వాక్యానుసారంగా నడుద్దాము అనే విధానం అనేది మనిషికి లేదు. ఎవరైనా కానీ ఆ నశించి మరి లోకంలో తమ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు వారిని దుష్టి నుండి కాపాడమని, సత్యమునందు ప్రతిష్ఠ చేయమని, ఆ వారు మారాలి, వారికి మారు మనసు రావాలి అని ప్రార్థన చేయాలి. మనం ఒకరికి ఎవరికైనా చెబుతూ ఉన్నప్పుడు విననప్పుడు ఏం చేయాలి? ప్రార్థనే చేయాలి. ప్రభువా వాళ్ళు మార్చండి అని ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఎవరి కొరకు ప్రార్థన చేయాలని అంటే నిన్ను హింసించే వారికి ఏం హింసిస్తున్న వారి కొరకు నువ్వేం చేయాలి? ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.